ఓం శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో మనము లలితా సహస్రనామాలను నలభై ఒకటి నుంచి నలభై ఐదు వరకు వాటి యొక్క అర్థాన్ని అయితే పూర్తిగా తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు నలభై ఆరు నుంచి యాభై వరకు వీటి యొక్క అర్థాన్ని అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మరి నలభై ఆరవ శ్లోకం ఏంటి అంటే నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నీరాగ రాగమదని నిర్మద మదనాశిని. ఇది నలభై ఆరో శ్లోకం. నిష్కారణ అంటే నిష్కారణ అంటే ఈ జగత్తును నిర్మించడానికి పరమేశ్వరునికి కారణములతో నిమిత్తము లేనిది అని అర్థం. నిష్కలంక ఎటువంటి దోషము లేనిది. నిరుపాధి ఏ శరీర బంధమైనా అజ్ఞానము లేనిది అని అర్థము. నిరీశ్వర తన పైన ఎవరికి అధికారము లేనిది అంటే నియంత్రించేవారు ఎవరూ లేరు అని అర్థము నిరీశ్వర అంటే. నీరాగా, నీరాగా అంటే ఏంటి? ఎలాంటి కోరికలు లేనిది. నీరాగా అంటే ఎలాంటి కోరికలు లేనిది అని అర్థము. రాగమదని మన నుండి కోరికలను పోగొట్టి వైరాగ్యమును కలిగించినటువంటిది. రాగమదని అంటే ఏంది? మన నుంచి కోరికలను పోగొట్టి వైరాగ్యములను కలుగజేయునది అని అర్థము రాగమదని. నిర్మద గర్వము లేనిది. నిర్మద అంటే ఏంది? గర్వము లేనిది. మదనాశిని అంటే గర్వమును పోగొట్టునది అని అర్థం అనమాట. ఇది నలభై ఆరో శ్లోకం ఫ్రెండ్స్. తర్వాత నలభై ఏడవ శ్లోకం. మరి నలభై ఏడవ శ్లోకం ఏంటి? నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని. ఇది నలభై ఏడవ శ్లోకము. నిశ్చింత అంటే ఏ చింతలు లేనిది. నిరహంకార ఏ విధమైన అహంకారము లేనిది. నిర్మోహ ఎలాంటి మోహము లేనిది. మోహనాశిని మోహమును పోగొట్టునది. నిర్మమ అంటే మమకారము లేనిది. మమతాహంత్రి అంటే మమకారమును పోగొట్టునది. నిష్పాప అంటే పాపము లేనిది. పాపనాశిని పాపములను పోగొట్టునది. ఎంత ఈజీగా ఉంది చూడండి నలభై ఏడవది. ఇది నలభై ఏడవ శ్లోకం యొక్క మీనింగు. తర్వాత నలభై ఎనిమిదో శ్లోకం. నలభై ఎనిమిదో శ్లోకం ఏంటి? నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని. ఇది నలభై ఎనిమిదో శ్లోకం. నిష్క్రోధ అంటే క్రోధము లేనిది. క్రోధశమని అంటే క్రోధమును పోగొట్టునది. నిర్లోభ అంటే లోభము లేనిది. లోభనాశిని అంటే లోభమును పోగొట్టునది. నిస్సంశయ అంటే సందేహములు సంశయములు లేనిది. నిస్సంశయ అంటే సందేహములు సంశయములు లేనిది. సంశయగ్ని అంటే సంశయములను కూడా పోగొట్టునది. నిర్భవ అంటే పుట్టుక లేనిది. భవనాశిని సంసార దుఃఖాన్ని నాశనం చేసేది అని అర్థము. ఇది నలభై ఎనిమిదవ శ్లోకం.
నెక్స్ట్ నలభై తొమ్మిది. మరి నలభై తొమ్మిదో తొమ్మిదో శ్లోకం ఏంటి అంటే నిర్వికల్ప నిరాబాధ నిర్భేద వేదనాశిని నిర్నాశ మృత్యుమదని నిష్క్రియా నిష్పరిగ్రహ. ఇది నలభై తొమ్మిదవ శ్లోకం. నిర్వికల్ప అంటే ఏంటి? ఎట్టి వికల వికల్పములు లేనిది అన్నట్టు, ఎట్టి వికల్పములు లేనిది అని అర్థము. నిర్వికల్ప అంటే అంతా కూడా సమానమైనదే అన్నట్టు అర్థం అనమాట. నిరాబాధ ఏ రకమైనటువంటి బాధ బాధలు లేనిది, ఏ రకమైనటువంటి బాధ లేనటువంటిది అని అర్థం నిరాబాధ అంటే. నిర్భేద ఏ రకమైనటువంటి భేదము ఏమాత్రము కూడా లేనిది అన్నమాట. భేదనాశిని భేదములను పోగొట్టునది. నిర్నాశ అంటే నాశనము లేనిది. మృత్యుమదని అంటే మృత్యుభయాన్ని తొలగించేది, మృత్యుభయాన్ని తొలగించేది. నిష్క్రియ, నిష్క్రియ అంటే చేయవలసినవి చేయకూడనివి పనులు అనమాట. నిష్క్రియ అంటే చేయవలసిన పనులు, చేయకూడని పనులు, అంటే క్రియలు లేనిది అంటే అన్నిటికీ కర్త అయినది అని అర్థం. నిష్క్రియ అంటే అన్నిటికీ కర్త అయినది అని అర్థము. నిష్పరిగ్రహ దేనిని ఎవరి నుంచి తీసుకోనిది అని అర్థము. నిష్పరిగ్రహ అంటే దేనిని ఎవరి నుంచి ఎవరి నుంచి తీసుకోనిది అని అర్థం అనమాట. అంటే అందరికీ అన్నీ ఇచ్చేది, అన్నీ ఇచ్చేది కానీ ఏమీ తీసుకోదు. నిష్పరిగ్రహ అంటే అందరికీ అన్నీ ఇచ్చేది కానీ ఏమీ తీసుకోదు అని అర్థం అనమాట. ఇది నలభై తొమ్మిదో శ్లోకం. నెక్స్ట్ యాభయో శ్లోకం. యాభై ఏంటి మరి శ్లోకము? నిస్తులా నీలచికురా నిరపాయ నిరత్యయా దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద. ఇది యాభయో శ్లోకం. నిస్తుల అంటే సాటి లేనిది, అసమానమైనది అని అర్థము. నీల చికురా అంటే చిక్కని చక్కని నల్లని ముంగురులు కలిగినది, వత్తుగా చిక్కగా అంటే నల్లని ముంగురులు కలిగినటువంటిది నీల చికురా అంటే. నిరపాయ, నిరపాయ అంటే అపాయములు లేనిది అని అర్థం. నిరత్యయ అంటే అతిక్రమింపడానికి వీలు లేనిది అని అర్థము. దుర్లభ సునాయాసంగా పొందశక్యము కానిది అని అర్థం. దుర్లభ అంటే ఏంది? సునాయాసంగా పొందశక్యము కానిది అని అర్థము. దుర్గమా, దుర్గమా అంటే ఏంటి మరి? అంత తేలికగా చేరుకోలేనిది అని అర్థం. దుర్గమా అంటే ఏంది? అంత తేలికగా చేరుకోలేనిది అని అర్థం. దుర్గా దుర్గాదేవి. దుఃఖహంత్రి దుఃఖములను తొలగించునది. దుఃఖహంత్రి అంటే దుఃఖములను తొలగించునది.
సుఖప్రద సుఖములను ఇచ్చునది. సుఖప్రద అంటే ఏంటి? సుఖములను ఇచ్చునది. ఇది యాభయో శ్లోకం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడైనా చిన్న మిస్టేక్ నేను పలికి ఉంటే నన్ను క్షమించండి ఫ్రెండ్స్. నేను అమ్మవారిని కూడా వేడుకుంటాను. Okay friends, thank.